Kukatpally నియోజకవర్గం కార్పొరేటర్లు, జనరల్ సెక్రటరీలతో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సమీక్షా సమావేశం నిర్వహించారు. జీహెచ్ఎంసీ డివిజన్లు 300 కావటంతో డివిజన్ల విభజన సమతుల్యంగా జరగలేదని అన్నారు. అలాగే ఓటర్లు వేరే నియోజకవర్గానికి చేరడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ విధంగా జరగడం వల్ల అభివృద్ధి విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటామని అన్నారు. మరొకసారి సమీక్షించి డివిజన్లు సమతుల్యంగా విభజించాలని కోరారు.
సీట్లు ఈరోజు పెంచారు. ఆ పెంచినవన్నీ కూడా ఏవైతే బయటకు సంబంధించినటువంటి కొన్ని కలిపారో ఆ కలపడం వల్ల ప్రజలకు చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి మీరు అవి కలపకుండా చూస్తే బాగుండేది. మీరు కలిపారు, జీవో ఇచ్చారు. ఇవాళ మేడ్చల్ జిల్లాకు సంబంధించిన కానీ హైయెస్ట్ ఉన్నటువంటి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మేయర్లు ఉండేవి. అవన్నీ మీరు తీయడం వల్ల రాజకీయ నాయకులకు నష్టం జరిగే చేశారు. ఈరోజు మీరు కలపడం వలన గేటర్లో ఉన్న ట్యాక్సులు మీరు వసూలు చేసి వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తుగా తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని మేము కోరుతున్నాం. సరే, మీరు నిర్ణయం తీసుకున్నాము కాబట్టి మేము దీన్ని డెవలప్ చేస్తాము, బ్రహ్మాండంగా చేస్తామని మీరు నిర్ణయం తీసుకుంటే Hyderabad చుట్టుపక్కల ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏదైతే మీరు ఇలా గేటర్లు కలిపారో వాళ్ళందరినీ పిలిపించి ఒక అఖిలపక్ష సమావేశం ముఖ్యమంత్రి గారి సమక్షంలో, ముఖ్యమంత్రి ఎందుకు ముఖ్యమంత్రిని అడుగుతూ ఉంటే ఆయన పురపాలక శాఖ మంత్రి కాబట్టి ఆయన సమక్షంలో కూర్చొని ఈ రకంగా డెవలప్ చేద్దామని మీటింగ్ పెడితే బాగుండేది. మీరు పెట్టలేరు కాబట్టి అది చేయమని అడుగుతున్నాం. ఇంకోటి, ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీనే డివిజన్లు చేస్తే బాగుంటుంది. కొన్ని డివిజన్లు సగం ఏదైనా కలిపారు, ఆ డివిజన్ ఇక్కడ కలిపారు. కాబట్టి ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీ డివిజన్ కలిపితే డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఉంటాయి, యంత్రాంగానికి అవకాశాలు ఉంటాయి, ఆఫీసర్లకు ఇబ్బందులు ఉండవు, అన్ని రకాలు ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి నేను ఇప్పటికైనా ఆఫీసర్లు చెప్తాను, తప్పుల తడక ఉంది, ఈ తప్పుల తడకలను సర్దిద్దండి. ప్రజలు ఇచ్చినటువంటి ఏవైతే 7 రోజులు టైం ఇచ్చారో ఆ టైంను కూడా మీరు తీసుకొని మన పార్టీలు కూడా అన్ని పార్టీలు మీకు ఇస్తారు కాబట్టి కూర్చోబెట్టి సక్రమంగా ప్రజలకు ఇబ్బంది జరగకుండా చూసే బాధ్యత తీసుకోండి. కానీ రాజకీయాలకు లబ్ధి పొందే విధంగా చేస్తే మంచిది కాదు. ప్రజలకు ఇబ్బంది, ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా, ప్రజలకు కష్టాలు రాకుండా చూసేటట్టు బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి. నేను ముఖ్యమంత్రి గారిని అప్పీల్ చేస్తుంది ఏంటంటే, మీరు Hyderabad ఎమ్మెల్యేలను పిలిపించి మాట్లాడి చేస్తే బాగుండేది. మూర్ఖంగా పోతున్నది మంచిది కాదు.